మహిషాసురుడిని వధించిన మహిషామర్దినిగా అమ్మవారు ఇంద్రకీలాద్రిపై స్వయంభూగా ఉన్నారని భక్తుల విశ్వాసం. అందుకే అమ్మవారు లక్ష్మీ కళతో ఉట్టిపడుతుందని భక్తులు కూడా ప్రగాఢంగా విశ్వసిస్తారు. మహాలక్ష్మి అలంకారం సందర్భంగా అమ్మవారి ఆలయ కుడ్యాలపై ఉన్న అష్టలక్ష్మిపై కథనం.
మానవ కోటికి లక్ష్మి లేనిదే రోజు గడవదు. లక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యమే కాదు, విద్య, ధనం, ధైర్యం, సంతానం అన్నింటినీ లక్ష్మికి సమానంగా భావించి గౌరవించి పూజించడం హైందవ సంప్రదాయం. శ్రీ మహాలక్ష్మి 8 అంశాలను కలిగి ఉంటుంది. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి విగ్రహాలు దుర్గమ్మ ఆలయ కూట్యాలపై ప్రతిష్ఠించారు. 8 గుణాలు కలగలిసిన దేవతగా శ్రీ మహాలక్ష్మిని పూజిస్తారు. దుర్గమ్మ ఆలయంలో ASTHALAKSHMI దేవతలకు ప్రతిరోజు పూజలు చేస్తారు.
అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణంలో ఆ గోపురంలో అష్టకుడ్యాలు ఉంటాయి. ఈ అష్టకుడ్యాలు లక్ష్మీ ప్రసన్నమైనటువంటి కుడ్యాలుగా చెప్పడం జరుగుతున్నది. అందువల్ల ఈ అష్టకుడ్యాల్లో అష్టలక్ష్ములు, ఎందుకంటే మానవుడికి కావాల్సినటువంటి సకల లోకానికి కావాల్సినటువంటి శక్తులు 8 రకాలైనటువంటి అష్టశక్తులు ఉన్నాయి. ఆ అష్టశక్తులన్నీ కూడాను ఈ యొక్క లక్ష్ములే చెప్పటంగా జరుగుతున్నది. అందువల్ల ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, వీరలక్ష్మిగా మనకి దేవి భాగవతాది గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. అందుకనే ఆలయ నిర్మాణం చేసినప్పుడే ఆ ఆలయ నిర్మాణం అష్టకుడ్యాల్లో కూడాను అష్టలక్ష్మిని స్థాపన చేసి చేయడం జరుగుతున్నది. అష్టలక్ష్మి యొక్క ఏక స్వరూపం మహాలక్ష్మి స్వరూపం. ఈ లక్ష్మిని కనుక ఉపాసన చేస్తే సర్వైశ్వర్యములు కలుగుతాయి.
శ్రీ మహాలక్ష్మి అలంకారం రోజున ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా అష్టలక్ష్ములకు బంగారు తొడుగు చేయించేందుకు కొంతమంది భక్తులు ముందుకు వచ్చి బంగారం అందజేశారు.